హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయిబాబా పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, ఎంతో సంతోషంతో రెండు శుభవార్తలతో ఈ సాయిని వచ్చాను, కాదని వెనక్కి పంపవద్దని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకు వచ్చారండి. ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ ఈ వీడియోని ఎవరైతే వినడానికి వచ్చారో వారందరూ కూడా మన వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇక ఎలాంటి బాధలు కష్టాలున్నా బాబా గారికి చెప్పుకొని కంపల్సరీగా కోరికలు నెరవేరుతాయి. బాబాగారు కంపల్సరీ నెరవేరుస్తాడు. ఇక ఈరోజు ఈ సందేశం కనుక నువ్వు విన్నావంటే నీ మనసు ఎంతో ప్రశాంతంగాను అలాగే ఎంతో సంతోషంగానూ ఉంటుంది. షిరిడి నుండి నీకు ఒక చిన్న చిరు కానుకను, నీకోసం ఒక మంచి శుభవార్తతో అతి త్వరలోనే నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను. నేను చెప్పే మాటను ఏమాత్రం కూడా అబద్ధం కాదు. నీకు నీ జీవితానికి సంబంధించినటువంటి మాటల గురించే కావచ్చు, ఇంకా ఏదైనా కానీ తప్పకుండా చెప్తాను. అది అసత్యం కానీ లేదంటే ఇంకేదైనా కానీ చెప్పేందుకు నేను మభ్యపెట్టేందుకు ఎప్పటికీ కూడా ప్రయత్నం చేయను. ఎందుకంటే అలా నిన్ను మభ్యపెడితే తర్వాత నువ్వు దాని గురించి ఎక్కువగా బాధపడుతూ దూషించే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఏదైనా కానీ జరిగేటువంటి విషయాల గురించి చెప్పబోతున్నాను. అలాగే నీ జీవితానికి సంబంధించినటువంటి ప్రతి మాట కూడా జాగ్రత్తగా ఆలకించి ఎందుకు ఈ విధమైనటువంటి సందేశం ఈరోజు నువ్వు వినాల్సి వచ్చింది అని విషయాన్ని కూడా తెలుసుకో. చూడమ్మా, ఏదైనా జరగని అలాగే ఏ సమస్య అయినా కానీ నిన్ను ముందే చేతాలని అలాగే నిన్ను బాధ పెట్టాలని ఏది జరిగినా కానీ ఏది రాసిపెట్టినా కానీ నువ్వు మాత్రం బెదరవద్దు, అదరవద్దు. వెనక ఈ సాయి ఉన్నాడని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నువ్వు ఈ సాయి బిడ్డవి. ఏదైనా కానీ నేను అంటే ఏదైనా సమస్య కానీ ఏదంటే ఏ సుడిగుండాలైనా కానీ నిన్ను తాకే ముందు ఈ సాయిని తాకాలనుకున్నటువంటి సంగతి వాటిని కూడా బాగా తెలుసు. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు. ఇది సాయి మాటగా ప్రతినిత్యం నువ్వు గుర్తుపెట్టుకుంటూ ఉండు. అలాగే నీ మనసుకు కష్టపెట్టేటువంటి విధానంగా ఎలాంటి బాధ కూడా నీ మనసును అనిపించినప్పుడు ఒకే ఒకసారి ఆ సమస్యను ఈ విధంగా చెప్పు. నువ్వు నన్ను ఏమీ చేయలేవు, ఎందుకంటే శాశ్వతంగా నువ్వైతే నా దగ్గర ఉండిపోలేవు.
కేవలం అలా వచ్చి ఇలా వెళ్ళిపోయేటువంటి సమస్యవే. నన్ను, నా కుటుంబాన్ని లేదంటే ఇంకా ఏదైనా కానీ నన్ను ఎక్కువగా బాధ పెట్టాలని నువ్వు ప్రయత్నించినప్పటికీ కూడా నీ ప్రయత్నాలు నేను ఏమీ కూడా విజయవంతం చేసేలాగా నీకు దోహదపడను. ఎందుకంటే నీకు నచ్చకపోయినా కూడా నేను నటించాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. నీవు కాలానికి సహాయం అందిస్తున్నావు. అలాగే కాలానికి అనుకూలంగా నాకు ఎంతో బాధ కలిగించే విధానంగా ప్రవర్తిస్తున్నావు. నాకు నావేంటంటే సాయి ఉన్నాడు, ఆయనే అంతా చూసుకుంటాడు. కాబట్టి నువ్వు ఏ విధంగా అయితే వచ్చావో ఆ విధంగా నా నుండి దూరం అయిపోక తప్పదని చెప్పి ఆ సమస్యను నా మాటగా చెప్పు. నిన్ను నీ కుటుంబాన్ని ఇంకా ఇంకా బాధ పెట్టాలని అంటే చాలా చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి. అప్పటికీ కూడా వాటికి ఏమాత్రం శక్తి సరిపోవటం లేదు. ఎందుకో తెలుసా? మీ అందరికీ కూడా అటు ఈ సాయి అనేది శక్తి అనేది ఎదురు నిలబడి ఆ సమస్యలను కాలాన్ని కూడా అధిగమించే విధానంగా వాటన్నిటిని నీ నుండి నేను తరిమి కొట్టబట్టే ఇప్పటి వరకు మీరు ఇంత సంతోషంగా ఉన్నారు. అయినా కొన్నిసార్లు ఏ సమస్య వచ్చినా కూడా మీరు చాలా ధైర్యంగా నిలబడడం నన్ను కూడా ఆశ్చర్యపరిచే విధానంగా అయింది. ఎందుకంటే మీకు ఉన్నటువంటి ధైర్యం వల్ల ఇప్పటి వరకు మీకు ఎన్ని సమస్యలను ఎదుర్కొనగలిగారు. నేను ఎంత ధైర్యాన్ని శక్తిని ఇస్తే ఏమిటి మీలో ఉన్నటువంటి ఆందోళన, అలాగే మీలో ఉన్నటువంటి ధైర్యం ఇవన్నీ కూడా సన్నగిలితే నేను మాత్రం ఏం చేయగలను? మీరు మాత్రం అలా ఎప్పుడు కూడా చేయలేరు. నిరంతరం కూడా నాకు నా సాయి తోడుగా ఉన్నాడన్న నమ్మకాన్ని ఏ క్షణం మీరు అస్సలు కోల్పోకుండా నాపై ఎప్పుడు కూడా కొండంత భారాన్ని వేసి మీరు నిశ్చితంగా ఉండడం నన్ను ఎంతో ఆనందానికి గురి చేసేలాగా చేసింది. ఇక అలవాటు పడినటువంటి మనుషులు అబద్ధపు ఆనందాలు పంచేందుకు చేదు నిజాలను కప్పిస్తూ ఉంటారు. కాబట్టి మీ గుండెల్లో ఉన్నటువంటి బాధ కానీ కోపం కానీ ఏది కూడా నీకు బయటకు ప్రదర్శించవద్దు. నీ మనసులో ఎంత కోపం ఉందో, నీ మనసులో ఎంత బాధ ఉందో అవన్నీ కూడా నీకు నువ్వుగా నిన్ను నువ్వుగా ప్రశ్నించుకుంటూ నీతో నువ్వు మాట్లాడుకుంటూ ఉండు. ఎవరితో కూడా ఎక్కువగా సంభాషించవద్దు. ఎందుకంటే ఈ లోకం ఎలా ఉందో తెలుసా? నువ్వు బాధ చెప్పుకుంటే అది కేవలం నీ ముందు మాత్రమే నటనగా జాలి పడినట్టుగా అంటారు. తర్వాత కొంతమంది నిన్ను చూసి ఎగతాళి చేసినట్లు నవ్వుకుంటూ ఉంటారు. కాబట్టి ఎవరికి కూడా నీకున్నటువంటి సమస్య గురించి తెలియపరచవద్దు. అలాగే నీ కుటుంబంలో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా వారితో వ్యక్తపరచవద్దు. ఆగిపోమన్నా కానీ ఈ ప్రాణం అనేది ఆగిపోదు. కాబట్టి ఎన్ని రోజులను సమస్యలను అలాగే కష్టాలను ఎదుర్కోవాలని రాసిపెట్టిందో అంతవరకు నువ్వు ఆ కష్టాన్ని అనుభవించక తప్పదు. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండవలసింది సమయం. కాబట్టి నీ కన్నీటిని నీవు దాస్తున్నా కూడా నువ్వు మాత్రం అబద్ధాన్ని అంటే అబద్ధపు నవ్వును పైకి ప్రదర్శించినప్పటికీ కూడా, నాపై నేను జారిపడుతున్నప్పటికీ కూడా ఈ కాలం అనేది నన్ను ఎంతగానో బాధ పెడుతుందో తెలుసా బాబా? నచ్చకపోయినా కూడా నేను నటించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఇంకొంతకాలం అంటూ ఆగిపోవు అంటావు, కానీ నేను మాత్రం ఇంకొంతకాలం అనుకుంటూ నా మనసుని నచ్చ చెప్పుకుంటూ ఉంటే తప్ప ఇంకా ఎన్ని రోజులు బాబా ఇలా ప్రతిరోజు కూడా నన్ను నేను నచ్చ చెప్పుకుంటూ నాకు నేనే జాలి చూపించుకుంటూ నన్ను నేను దూరం చేసుకుంటున్నట్టుగా అసలు ఏ విధంగా నటిస్తూ జీవించాలంటే ఎంత కష్టంగా ఉంటుందో తెలుసా? ఇంకొంతకాలం నువ్వు ఈ వ్యర్థమవుతున్నటువంటి జీవితాన్ని, అంటే వ్యర్థంగా ఉన్నటువంటి అబద్ధపు జీవితాన్ని గడపవలసిందే. ఎందుకంటే నీకు ఇప్పటి వరకు కూడా ఉన్నటువంటి కర్మ ఫలితాలన్నీ కూడా తొలగిపోయినటువంటి రోజులు రాబోతున్నాయి. ఇప్పటి వరకు నువ్వు అనుభవించినటువంటి ప్రతి క్షణం కూడా బాధ, ఆ సమస్య, కష్టం ఏదైనా కానీ ఇప్పటి నుండి నీ నుండి దూరం చేయబోతున్నాను. సంతోషంగా ఆనందంగా జీవించేందుకు మరి కాస్త కష్ట సమయాన్ని ఎదుర్కొన్నటువంటి అలవాటైతే కూడా పడాలి కదా. జీవితంలో ఏదైనా కానీ పోగొట్టుకో, తిరిగి తప్పకుండా సంపాదించుకోగలవు. కానీ ఎప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను నువ్వు జాగ్రత్తగా నీ నమ్మకాన్ని అలాగే నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పటికీ కూడా పోగొట్టుకోవద్దు. ఒక మనిషి పుట్టడం అంటేనే అద్భుతం, బ్రతికి ఉండడం వాడి అదృష్టం. ముడిపడుతూ ఉన్నటువంటి బంధాలన్నీ కూడా వాడికి దొరకనటువంటి వరాలుగా భావించాలి. అలాగే ఎదురవుతున్నటువంటి అడ్డంకులన్నీ కూడా విలువైనటువంటి పాఠాలుగా భావించి కష్టం గురించి ఏమాత్రం చింతించకుండా ఉన్న నాళ్ళు ఆనందంగా గడపడమే జీవితం అంటే. కాబట్టి నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా కానీ కాస్త అంటే నీకున్నటువంటి కష్ట సమయంలో నువ్వు ఎంతగా ఓర్పు పడతావో అంతకు మించినటువంటి మంచి జీవితం నీకు భగవంతుడు ప్రసాదిస్తాడు. ఇవ్వగలిగిన దానికన్నా కూడా ఎక్కువగా ఇచ్చేంత ఔదార్యం భగవంతుడికి ఉన్నప్పటికీ కూడా అది పుచ్చుడికనుడి కర్మఫలం అయితే మానవుడికి తప్పకుండా ఉండే తీరాలి. కాబట్టి నీ కర్మఫలాలన్నీ కూడా తీరిపోయిన తర్వాత ఎవరు అపమన్నా కూడా నేను ఆగేటువంటి ప్రసక్తే లేదు. మంచి శుభవార్తతో ఆనందకరమైనటువంటి జీవితాన్ని నీకు అతి త్వరలోనే ప్రసాదించబోతున్నాను. ఇక మీకు షిరిడి నుండి కూడా ఒక మంచి పిలుపు అయితే రాబోతుంది. ఆ పిలుపు ద్వారా ద్వారకామాయిలో అడుగు పెట్టబోయి అడుగుపెట్టి నీకున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకున్నటువంటి మార్గం అతి త్వరలోనే నీకు దక్కబోతుంది. తద్వారా నీ మనసులో ఒక గూడు కట్టుకున్నటువంటి బాధలు, సమస్యలు, కష్టాలు అవన్నీ కూడా నీ నుండి పూర్తిగా తొలగిపోయి నీకు ప్రశాంతమైనటువంటి జీవితం ఏర్పడుతుంది. ఆ తర్వాత ఈ సాయి చేసేటువంటి చమత్కారం ఏంటో దానివి తీర పొందుతావు. అలాగే ఏం చేస్తున్నది అంటే ఇప్పటి వరకు నేను ఎన్ని బాధలు అనుభవించబట్టే కదా నాకు ఇంత మంచి జీవితం ఎదురుపడిందని నువ్వు తప్పకుండా అనుకున్నటువంటి రోజు అతి తొందరలోనే ఉంది.
అప్పటి వరకు ఈ గడ్డు కాలాన్ని కాస్త ఓపికగా ఎదుర్కో, అంతే. అందుకు తగినటువంటి శక్తిని, ధైర్యాన్ని అణువణువు అనుక్షణం ప్రసాదిస్తూ తోడుగా నేను ఎప్పుడు కూడా నిలబడి ఉంటాను. నా మాటలు నమ్మి ఇకనైనా ప్రశాంతంగా ఆందోళన చెందకుండా ఉంటావని ఎప్పుడు కూడా ఈ సాయి మీకు గొప్ప గొప్ప సందేశాలను, గొప్ప సంతోషకరమైనటువంటి వార్తలను మీకు తెలియపరుస్తాడని నేను మీకు మాటిస్తున్నాను. సప్త సముద్రాలైన దాటి మీకు నేను శుభవార్తను తప్పకుండా తీసుకొని వస్తాను. జీవితంలో కోల్పోయినటువంటి సంతోషాలన్నీ కూడా ఈ సాయి మీకు తప్పకుండా తీసుకొని వస్తాడు. అది ఎప్పుడో కాదు, నువ్వు అనుకుంటున్నటువంటి రోజు, ఆ గురువారం రోజు నుండి మీ జీవితం ఇంకా ఇంకా గొప్ప శుభవార్తలతో తప్పకుండా వస్తుంది. గుమ్మం ముందే ఉంటాను. నన్ను ఆహ్వానించావు, నన్ను లేదు పొమ్మని అంటావు. అసలు నేను ఏ రూపంలో వస్తానో మీకు తెలుసా? అది ఏ రూపమైనా కావచ్చు, ఒక భిక్షగాడి రూపంలో కావచ్చు, ఒక ముసలమ్మ రూపంలోనైనా కావచ్చు, ఇంకా ఎవరి రూపంలోనైనా కావచ్చు. ఎవరి ద్వారా సహాయం నాకు అందించమని అడుగుతానో ఒక్క రూపాయి కూడా నువ్వు లేదు పొమ్మని అంటావు చూడు, నా మనసు ఎంత బాధపడుతుందో తెలుసా? ఎప్పటికైనా సరే దానం ఇచ్చి నీ కర్మలన్నీ తొలగించుకొని చెప్తూ ఉంటాను. నువ్వు నీ దగ్గర లేనప్పుడు, కనీసం ఒక్క రూపాయి కూడా లేనప్పుడు పట్టడన్నం పెట్టి వారు ఆకలి తీర్చినప్పుడు అందులో నేను తప్పకుండా ఉండి మీకు గొప్ప గొప్ప సందేశాలను ఈ విధంగా తెలియపరుస్తూ ఉంటాను. వారికి పట్టెడన్నం పెట్టి నువ్వు నీ పాపకర్మలన్నీ తొలగించుకోవాలని నీకు ఎప్పుడు కూడా నేను చెప్తూ ఉంటాను. పట్టరాని సంతోషాన్ని తీసుకొని వచ్చాను. ఎప్పుడు నువ్వు నన్ను ఆహ్వానించేది, నువ్వు ఎదురు చూసే బంధం ఎప్పుడు కూడా నా మాట విని నీ దగ్గరికి తప్పకుండా చేరుతుంది. నువ్వు సంతోషంగా మిఠాయిని సిద్ధం చేసుకో. ఇక దిగులు చెందుతూ ఉండవద్దు, ఇక చాలు. కొన్ని క్షణాలలోనే నువ్వు గొప్ప శుభవార్తను తప్పకుండా వినబోతున్నావు. నీ గురువుని చూడగానే ఎప్పుడు కూడా నువ్వు ఈ సాయిని గుర్తు తెచ్చుకుంటూ ఉండు. ఇక బాధపడితే చాలు, అభయాన్ని ఇవ్వబోతున్నాను. చూడగానే ఎప్పుడు కూడా నా కళ్ళలోకి ఒక్కసారి చూస్తూ ఉండు. నీకు అంతులేని సంతోషాన్ని ఇచ్చే శుభవార్తను తీసుకొని వస్తూ ఉంటాను. అదృష్టాన్ని ఎప్పుడు కూడా నువ్వు జారవిడ్చుకోవద్దు. రాసి పెట్టుకో. ఈ సందేశం అనేది పూర్తయ్యేలోపే నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని నేను మరలా గుర్తు చేస్తున్నాను. ఇక నీ దశ మారబోతుంది. ఆలస్యం చేయకుండా ఎప్పుడు కూడా నేను చెప్పినటువంటి సందేశాలను శ్రద్ధగా ఆలకిస్తే చాలు. ఈ సందేశం నీ కంట పడే లోపే నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నా మీద నువ్వు నిజమైన ప్రేమను చూపిస్తే గనక ఎప్పుడు కూడా నా మాటను నువ్వు తీసి పడేయవద్దు. శ్రద్ధగా వింటూ ఉండు. నీకు అన్నీ కూడా మంచి జరుగుతాయి. జీవితంలో కష్టాలను ఎన్నో అనుభవించావు, ఎన్నో బాధలను చవిచూసావు. ఇక జీవితం అనేది విరక్తి చెందేలాగా నీ జీవితం అనేది అంతగా మారిపోయింది. ఏం చేయగలము? ఒక్కొక్కసారి కాలం అనేది ప్రతి ఒక్కరిని పరీక్ష పెడుతుంది. ఆ పరీక్షలో నీకు జీవితం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఇక నువ్వన్నీ కూడా మర్చిపోయి ఇప్పటి నుంచైనా ప్రశాంతంగా ఉంటావని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నిన్ను వెతుక్కుంటూ మంచి అవకాశం రాబోతుంది. నమ్మకంతో సహనంగా ఉండు. మనదని రాసిపెట్టి ఉంటే ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే మనం వెతుక్కుంటూ వస్తుంది. అది వస్తువైనా సరే, ఏ బంధమైనా సరే, ఎవరైనా సరే తప్పకుండా మనల్ని వెతుక్కొని మరీ వస్తారని నేను మరలా గుర్తు చేస్తున్నాను. ప్రతి బాధకి ఒక సంతోషం అనేది ఉంటుంది. అలాగే ప్రతి తప్పుకి సరిదిద్దుకునే అవకాశం అనేది ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే తప్పకుండా సమాధానం చెప్తుంది. మనం లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోటే ఉంటుంది. ఈ రోజుల్లో భక్తి అనేది ఎలా ఉంది అంటే, ఏదైనా ఒక కోరిక తీరిస్తే భగవంతుడున్నాడని, కోరిక తీర్చకపోతే అసలు భగవంతుడే లేడని ఎలా పడితే అలా నిందలు వేస్తూ దూషిస్తున్నారు. ఏది మంచో ఏదో భగవంతుడికే కదా తెలిసేది. మీ కోరికలన్నీ కూడా తీరిస్తే భగవంతుడు, కోరిక తీర్చకపోతే భగవంతుడు కాదు. ఇలాంటి భక్తి భగవంతుడు ఎప్పటికీ మెచ్చడమ్మా. అసలు భక్తి అనేది ఏ విధంగా ఉండాలో మీకే తెలుస్తుంది. హనుమాన్ చూసి మనం నేర్చుకోవాలి. ఎలాంటి ఆటంకాలు ఎదురైనా సరే మొదలుపెట్టిన పని ఆపకడు. ఎందుకంటే మంచి రోజులు ముందు ఉన్నాయి తల్లి. విజయానికి నువ్వు అతి చేరువలోనే ఉన్నావు. ఆఖరి నిమిషంలో వెనుతిరగవద్దు, ముందడుగు వేయి. నీకు నేను ఎప్పుడు తోడుగా నీడగా ఉంటాను. నా హామీ ఎప్పటికీ అబద్ధం కాదు. ఆలస్యం ఉంటుంది, కానీ ఇది నీ సబూరికి అంటే సహనానికి పరీక్ష. నేను ఎప్పుడు కట్టుబడి ఉంటాను. నేను చెప్పేది మీ ఆర్థిక అవసరాల గురించి నాకు తెలుసు. మీకోసం నేను ఎప్పటికీ ఏర్పాటు చేశాను. మీకు అతి త్వరలోనే మీరు తప్పకుండా అందుకుంటారు. దేనికి నువ్వు దిగులు చెందవద్దు. అధర్మానికి మార్గాలు అనేకం కావచ్చు, కానీ ధర్మం యొక్క మార్గం ఒకటే. ఆ మార్గమే రాజమార్గం. అది దేవదేవుడి యొక్క మార్గం. కాకుంటే సత్య నిరూపణకు సమయం పడుతుంది. సహనంతో వేచి ఉన్నావా నీకు అంతులేని ఆనందం నీ సొంతమవుతుంది. అందరిలాగా ఏదో ఒకటి సాధించాలని తపన, ఏది సాధించలేని ఆవేదన, బాధ నీ గుండెలో అలాగే ఉండిపోయాయి. కంగారు పడవద్దు. దేనికి కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఎప్పటికైనా మించిపోయింది లేదు. సాధించాలని తపన ఉంటే సాధించి చూపించు. నీకు నేను అండగా ఉంటాను. ఎవరైతే ఆపద కాలాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారో వారి యొక్క జీవితంలో గెలుపు అనేది తొందరగా వస్తుంది. కనుకనే నీవు వచ్చిన ఆపదను చూసి భయపడవద్దు. భయపడితే అది ఇంకా జటిలమై నీకు చాలా బాధను కలిగిస్తుంది. నీవు కలలో కూడా ఊహించని విధానంగా నీ జీవితం మారబోతుంది. మంచి గడియలు మొదలయ్యాయి. తీపిని సిద్ధం చేసుకుని నాకు ప్రసాదంగా పెట్టి నీవు నీ కుటుంబంతో సహా ప్రసాదం స్వీకరించు.
నిజమే కదా? కానీ కంగారు పడవద్దు. ప్రతి దానికి కూడా పరిష్కారం అనేది దొరుకుతుందిలే. నా మీద భారం వేసి ఉంచావు కదా, అంతా నేను చూసుకుంటాను. ఇంకా నీకు దిగులెందుకు చెప్పు? సమయం గడుస్తున్న కొద్దీ నీ ఆందోళన అధికమవుతుంది కదా. ఏమీ కంగారు పడవద్దు. సమయానికి అన్నీ అందుతాయి. నేను నీ తండ్రినైనా నీ బాబాను చెప్తున్నాను కదా. నీవు నిశ్చితంగా ప్రశాంతంగా ఉండు. నీవు కోరుకున్నట్లే అన్నీ చక్కబడతాయి. నువ్వు కింద పడ్డ ప్రతిసారి నేను నీతోనే ఉన్నాను. నిన్ను రక్షిస్తూనే ఉన్నాను. నువ్వు ఏ పని చేసినా అందులో నీకు తోడుగా ఉండి ముందడుగు వేయిస్తున్నాను. నీకు విజయాన్ని ఇస్తున్నాను. అన్ని సమయాల్లో నీకు తోడుగా ఉంటున్నాను. భయపడవద్దు. వాళ్ళ యొక్క కష్టాలతో నేను ఆపదలు పెట్టేవారు ఎప్పుడు కూడా నీకు ఆప్తులు కారు. వాళ్ళ కష్టాన్ని కనుక నీ దగ్గర దాచి నీ కష్టాన్ని తెలుసుకొని ఇష్టంగా పాలు పంచుకునే వారు నీకు నిజమైన ఆప్తులు. వారిని నీవే గుర్తించు. నువ్వు పొరపాటున ఒక తప్పు కనుక చేస్తే నిందించడానికి అందరూ ముందుంటారు కదా. కానీ ఆ పొరపాటును సర్దించడానికి మాత్రం ఎవరు ముందుకు రారు. అది నేటి సమాజం యొక్క పరిస్థితి. అందుకే వేసే ప్రతి అడుగు ఆలోచించి వేయాలని చెప్తున్నాను. నా ఆశీర్వాదం ఎప్పుడు నీతోనే ఉంటుంది. దిగులు అనేది ఎప్పుడు కూడా చెందవద్దు. అతిగా ఎవరిని నమ్మవద్దు. తర్వాత నీవే బాధపడవలసి వస్తుంది. నీది నా మాటగా విను. నా నుండి నీకు అత్యంత ఆశ్చర్యకరమైనటువంటి బహుమతిని పొందుతున్నారు. మీకు రాబోయేటువంటి జీవితం ఆనందంగా మరియు ఆశ్చర్యాలతో నిండి ఉంటుంది. నా మాటగా గుర్తుపెట్టుకోండి. నా బిడ్డల నేను ఏ విధంగా కాపాడుతానో ఎవరికీ తెలియదు. నేను లేనని అనుకుంటారు, కానీ నేను మీతోనే ఉంటాను. మిమ్మల్ని కంటికి రెప్పలాగా రక్షిస్తూనే ఉంటానని గుర్తుంచుకోండి. ఇతరులు ఇచ్చే దాని గురించి ఎప్పుడూ ఆశపడొద్దు. ఎందుకంటే అది శాశ్వతమైనది కాదు. వీలైనంత వరకు స్వశక్తికై యాతన పడకు. ఏదైనా ఇస్తే భగవంతుడి నుంచి వద్ద నుండి స్వీకరించేందుకు ప్రయత్నించు. భగవంతుడు ఇచ్చేది ఈ జన్మకే కాదు, జన్మ జన్మలకు కూడా మీకు శాశ్వతంగా నీతోనే ఉంటుంది. నీకు కుదిరినప్పుడు ఖచ్చితంగా అన్నదానం చేయిస్తుండు. ఈ కార్తీక మాసంలో అన్నదానం చేస్తే చాలా మంచిది. శివయ్య అనుగ్రహం నీకు ఎల్లవేళలా నీకు నీ కుటుంబానికి అంతా మంచి జరిగేలాగా చేస్తాడు. నేను ఇలా అన్నదానం చేయటం వల్ల నీకున్న చెడు కర్మలన్నీ కూడా పోయి విజయం సిద్ధించడానికి ఉపయోగపడుతుంది. నీకెన్ని కష్టాలున్నా బాధలున్నా వాటి గురించి బాధపడాల్సిన పని లేదు. నీవు చేయాల్సిందల్లా నాపై విశ్వాసం ఉంచి నీ సమస్త భారం నాపై పడవేసి నీ పని నీవు చేసుకోవడమే. ఇకపై అంతా నేను చూసుకుంటాను. మన ప్రారబ్ధ కర్మలను మనం అనుభవించగా తప్పదు కదా. మనం అనుభవించితే తప్ప అవి ఎప్పటికీ నశించవు.
పాప ప్రక్షాళన కాకపోతే మరో జన్మ ఎత్తైన వాటిని పూర్తిగా అనుభవించాల్సిందే. కనుక ఆత్మహత్య అనేది మహాపాపం. నీ మనసులో కనుక బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉన్నదమ్మా, ఒక్కసారి నన్ను గుర్తు తెచ్చుకో. నీ బాబాని, నీ తండ్రిని, నేనుండగా నీకు దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకొని నన్ను ధ్యానించు. నా లీలలు కానీ నీకు నచ్చిన గ్రంథాలను పారాయణం చేయి. ఆ తర్వాత నీవు చాలా అద్భుతాలను చూస్తావు. నీ మనసులో ఎప్పుడు కూడా ఈ సాయి నామస్మరణ చేసుకుంటూ ఉండు. లేకపోతే నీ ఇష్ట దైవ నామస్మరణ చేసుకుంటూ ఉండు. ప్రతి ఒక్కరూ ఆనందం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ నిజమైన ఆనందం నీలోనే ఉంది. బయట ఆనందం తాత్కాలికమే, ఇది నీ కొంతకాలం ఉండిపోతుంది. కానీ అంతర్గత ఆనందం నీతో ఎప్పటికీ ఉంటుంది. ఇది తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నాను. ఏదైనా ఒక నిర్ణయానికి కట్టుబడి నీవు కనుక ఉంటే దారి ఎలా ఉన్నా గమ్యాన్ని చేరుకునే దిశలోనే ఉంటారు. శ్రమ నీ ఆయుధమైతే నీ విజయం నీ బానిసగా మారుతుంది. కారణం లేని కార్యం భగవంతుడు ఎప్పుడు చేయడు. బాహ్య దృష్టితో చూసినంత వరకు భగవంతుడి యొక్క చర్యలు మీ భావనలకు విరుద్ధంగానే కనిపించినప్పటికీ మీ యొక్క అంతర్దృష్టితో చూసినప్పుడు మాత్రమే ఇది సత్యరూపమును ధరిస్తాయి. భగవంతుడు తన నమ్మిన వారిని ఎన్నడూ పతనం కానివ్వడు. ఆయన చర్యలు మనం ఎప్పుడూ లోక దృష్టితో చూడకూడదు. అసలు ఆయన గుణాతీతుడు కనుక గుణాతీతమైన దృష్టితోనే చూడాలి. శిక్షించైనా సరే రక్షించడమే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. రెండు శుభవార్తలతో ఈ సాయి నీకు ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతాన్ని చేయబోతున్నాడు. విన్నారు కదండి, బాబాగారు చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా వర్తిస్తుందని చెప్పేసి అనుకుంటున్నాను. కాలమే తప్పకుండా సమాధానం చెప్తుంది. మనం లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా మనతోనే ఉంటుంది. ఈ రోజులో భక్తి అనేది ఎలా ఉందంటే, ఏదైనా ఒక కోరిక తీరిస్తే భగవంతుడు ఉన్నాడని, కోరిక తీర్చకపోతే అసలు భగవంతుడే లేడని ఎలా పడితే అలా నిందలు వేస్తూ దూషిస్తున్నారు. ఏది మంచో ఏది చెడో భగవంతుడికే కదా అన్నీ తెలిసేది. మీ కోరికలన్నీ తీరిస్తే భగవంతుడు, కోరిక తీర్చకపోతే భగవంతుడు కాదు. ఇలాంటి భక్తి భగవంతుడు ఎప్పటికీ మెచ్చడమ్మా. అసలు భక్తి అనేది ఏ విధంగా ఉండాలో హనుమాన్ని చూసి మనం నేర్చుకోవాలి. ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే మొదలుపెట్టిన పని ఆపకు. ఎందుకంటే మంచి రోజులు ముందున్నాయి తల్లి. విజయానికి నువ్వు అతి చేరువలోనే ఉన్నావు. ఆఖరి నిమిషంలో వెనుతిరగకు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. ఓం సాయిరామ్.